ab6 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిందూ ధర్మాన్ని రక్షించండి.
Kanchi మహావిద్యాలయాలు సంప్రదాయాలు, సంస్కృతి, కట్టుబాట్లు, సంస్కారాలు ఇలా ఎన్నో విలువలతో కూడిన కంచి కామకోటి ఘటికా స్థానం చేస్తున్న ప్రయత్నాలు అద్వితీయం. ఇప్పటికే దశాబ్దాలుగా విద్యార్థులను తీర్చిదిద్దుతున్న కంచి విద్యాలయాలు పాశ్చాత్య పోకడలు పెరుగుతుండటంతో విలువైన ఉన్నత విద్యను పెంచే పనిలో పడింది. ఇందులో భాగంగానే కంచి విద్యాలయాలను తెలుగు రాష్ట్రాల్లో పెంచుకుంటూ పోతూ నవతరాన్ని తీర్చిదిద్దే పనిలో పడింది. నవ భారతవనితో పాటు ప్రపంచంలోని విశ్వగురువుగా భారత్ను నిలపాలంటే సంస్కృతిని కాపాడుకోవాలి. ఇదే ఆలోచనలతో ముందుకు సాగుతున్న కంచి విద్యాలయం భాగ్యనగరంలో కూడా ఏర్పాటుకు సుముఖంగా ఉంది. విలువలతో కూడిన విద్యను పెంచుతూ రాబోయే కాలానికి మంచి తరాన్ని అందించాలన్న సదాశయంతో ఉన్న జగద్గురువులు కంచి పీఠాధీశ్వరులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామివారు ఏనాడు తెలుగు రాష్ట్రాలకు ఓ మహావిద్యాలయం అందించాలని ఆలోచన చేశారు. అయితే ఆలోచనల్లో ఉన్న కార్యరూపానికి సమయం కలిసి రావడం లేదు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఈ ఆలోచనలకు ఇప్పుడు తొలి బీజం పడినట్లయింది. బ్రాహ్మణ్స్ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ ఆధ్వర్యంలో కంచి విద్యాలయాల స్పాట్ అడ్మిషన్ల కార్యక్రమంలో vice chancellor doctor G Srinivas ముందు తమ విజ్ఞాపనను ముందుంచారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పిరమిడ్ పార్టీ బలపరిచిన స్వతంత్ర అభ్యర్థి వైష్ణవి ప్రసాద్ ను గెలిపిద్దాం. బ్యాలెట్ లో సీరియల్ నెంబర్ ఇరవై ఒకటి ఫ్లూట్ గుర్తుకే ఓటు వేసి వైష్ణవి ప్రసాద్ ను గెలిపిద్దాం. ఈ నెల పదమూడున జరిగే పోలింగ్ లో ప్రతి ఒక్కరూ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవాలని మనవి.
విజయేంద్ర సరస్వతి గారి ఆశీస్సులతోటి ఇక్కడ ఒక university గిట్ట స్థాపించినట్టయితే ఇక్కడ తె- రెండు తెలంగాణ తెలుగు రాష్ట్రాలలో కూడా బ్రాహ్మణ పేద విద్యార్థులకు ఉపయోగపడుతుందని చెప్పి మీరు ఒకసారి గట్టిగా కనబడితే వాళ్ళు కూడా దానికి కన్ఫర్మేషన్ ఇచ్చినట్టు అవుతుంది. I I humbly I humbly request the guest, guest of the honor today, kindly put forth our request to the Swamiji and try to convince, we will convince the government for utilizing the land at Brahman Parishad for establishing, because ultimately Brahman Parishad motive is to serve the Brahmins అన్నప్పుడు అదే క్యాంపస్లో ఒక kanchi university ఉండి ఇట్లా వేద విద్య వేద విద్యతో పాటు ఆధునిక విద్యను కూడా బోధించినట్టయితే విన్ విన్ సిచ్యువేషన్ అయితే, అంటే బ్రాహ్మణికల్ కల్చరల్ వాల్యూస్ కూడా ప్రొటెక్ట్ అవుతాయి. అదేవిధంగా వాళ్ళు కూడా ఉన్నత విద్యను, they are no way inferior to the society అన్నది ఒక మెసేజ్ ఇవ్వగలుగుతాము. Kindly on behalf of this association we will give a representation also. I request.
I A S, I P S కూడా, సివిల్ సర్వీస్ కూడా మనకు చెన్నైలో ఉంది. అయితే మేము కూడా kanchi స్వామి వైస్ ఛాన్సలర్ అని కాలేజ్ ఏంటంటే హైదరాబాద్లో కూడా ఇలాంటి బ్రాంచులు ఏర్పాటు చేస్తే మేము కూడా వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని, universityకి కావాల్సిన విషయాలు ఏమున్నా మా మంత్రి గారు ఉన్నారు, శ్రీధర్బాబు గారి దగ్గర దృష్టికి తీసుకువెళ్ళి వారితో మాట్లాడి వారి సహాయ సహకారాలు సభాముఖంగా అందజేస్తామని university నుంచి విచ్చేసిన పెద్దలందరూ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాము.
Brahmins officials and professionals ప్రతినిధి బృందం గౌరవ అధ్యక్షులు ప్రణీత్ గ్రూప్ చైర్మన్ ప్రణీత్ నరేంద్ర చేతుల మీదుగా Kanchi university vice chancellor doctor G Srinivas కు విజ్ఞాపన పత్రం అందించారు. గోపనపల్లి ప్రాంతంలో బ్రాహ్మణుల ఆత్మగౌరవానికి ప్రతీకగా తొమ్మిది ఎకరాల్లో భారీ భవనాలు నిర్మించిన విషయం విదితమే. గత ప్రభుత్వ హయాంలో ఈ స్థలం సేకరించేందుకు అప్పటి బ్రాహ్మణ పరిషత్ చైర్మన్ డాక్టర్ కెవి రమణాచారి శక్తియుక్తులతో సాధించగా దాదాపు ఇరవై రెండు కోట్లతో బహుళ అంతస్తు భవనాలు నిర్మాణమయ్యాయి. అందులో కార్పొరేట్ స్థాయిలో కళ్యాణ మండపం, యతీశ్వరుల విడిది భవనం, అడ్మినిస్ట్రేషన్ భవనం, డిజిటల్ లైబ్రరీ ఇలా ఎన్నో సదుపాయాలతో అందుబాటులోకి వచ్చింది. ఆ వెంటనే అందులో భవనంలో బ్రాహ్మణ బాలికలకు సంప్రదాయ పాఠశాల ఏర్పాటు కూడా జరిగిపోయి అద్భుతంగా కొనసాగుతున్నాయి. ఇక ఈ ప్రాంగణంలో ఎంతో ఖాళీ స్థలం ఉందని, అందులో kanchi విద్యాలయం నెలకొల్పవచ్చు అంటూ పూర్వ బ్రాహ్మణ పరిషత్ అడ్మినిస్ట్రేటర్ రఘురామ శర్మ జరిగిన సభలో ప్రకటించారు. అందుకు వైస్ ఛాన్సలర్ నుంచి కూడా సానుకూల స్పందన రావడంతో కార్యరూపం దాల్చేందుకు తొలి అడుగు వేసినట్లయింది.
ఆ మహావిశ్వ కాంచీపురంలోని మహా విశ్వవిద్యాలయం యొక్క బ్రాంచ్ను ఒకటి ఇక్కడ ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. అయితే అది కూడా చాలా మంచి ఆలోచన. వీసీ గారు కూడా ఇన్ ప్రిన్సిపల్ అగ్రి అయ్యారు. దానికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో అది ఆల్రెడీ ప్రీవియస్ గవర్నమెంట్లోనే మనకి తొమ్మిది ఎకరాల భూమిని బ్రాహ్మణ సదనం కొరకు ఇవ్వడం జరిగింది. చాలా వరకు అందులో ఖాళీగా ఉంది. దాంట్లో యూజ్ చేసుకోవడానికి ఒక ప్రతిపాదన కూడా మీరు మీరందరు కలిసి పెట్టవచ్చు. అది ప్రభుత్వానికి, ప్రభుత్వం దాని మీద డిసిజన్ తీసుకుంటుంది ఇప్పుడున్న ప్రభుత్వం. కాకపోతే I'm no longer C E O Brahmana Parishad కాబట్టి I cannot take any initiative now. And only I can strongly desire, just like one of you, to see that such such a branch is established in Telangana also, to give this kind of education to our Telangana Brahmin students also. Thank you very much.
అంటారు సంస్థ యొక్క ఒక కేంద్రాన్ని హైదరాబాద్లో నెలకొల్పాలి అని చెప్పి వారు, అది ఎంత మంచి పని అంటే గత రెండు మూడేళ్లుగానే స్వామివారు ఈ తెలుగు రాష్ట్రాల్లో దాని సంస్థలు నెలకొ నెలకొల్పాలి, అనుబంధాలు నెలకొల్పాలి అని ప్రయత్నిస్తున్నారు. కానీ ఇప్పుడు కలిసి వస్తుంది ఇప్పుడు కలిసి వస్తుంది ఆ కాలం కలిసి వస్తుంది. అందరూ సమైక్యంగా, వీరు మాత్రమే సమైక్యం కాదు, మీరు సమైక్యంగా ఉండాలి. అందులో ఉండేటువంటి లోపాలు ఏమన్నా ఉన్నా వాటిని ఎత్తి చూపకూడదు. గురువు దగ్గర శిష్యుడు అంటేనే గురువు గారి లోపాలు ఏమన్నా ఒకటి రెండు ఉన్నా కూడా మరచేవాడు. మా గురువు ఆయన చేసేది బాగోలేదని చెప్పుకుంటే, మా అమ్మ బాగాలేదు, మా నాన్న బాగాలేదు అనుకుంటే మనకే అవమానం, అది మన అజ్ఞానం. ఇది అంటే వారు ఎంతో చేయటానికి సిద్ధంగా ఉన్నారు. మీరు కూడా ఈ సంస్థ అభివృద్ధి కోసమే, దీనికోసం పది మంది బాగుపడటానికి చేసే స్వామివారు ఇంకెన్నో చేయటానికి ఎన్ని కంపెనీలు అంటే ఆయన దగ్గర ఎల్ఎన్టీ కంపెనీయా, టీ
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి. స్వామీజీ ఆశయంతో పాటు ఆలోచనల్లో ఉన్న భాగ్యనగరంలో kanchi విద్యాలయ ఏర్పాటు కావాలంటే ప్రభుత్వం అనుమతి అవసరమే. ప్రభుత్వంలో కీలక పదవిలో ఉన్న IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కాస్త మనసు పెడితే చాలు, kanchi విద్యాలయం ఏర్పాటుకు మార్గం సుగమవుతుంది. ఈ విషయంపై మంత్రి దృష్టికి తీసుకెళ్లి స్వామీజీ ఆశయం నెరవేర్చడంతో పాటు తెలుగు రాష్ట్రాల బ్రాహ్మణులకు గొప్ప అవకాశం కల్పించే ప్రయత్నం చేస్తామంటున్నారు Brahmins officials and professionals association. అన్ని అనుకూలించి త్వరలోనే కార్యరూపం దాల్చితే ఆర్థిక కష్టాల్లో ఉన్న బ్రాహ్మణ విద్యార్థుల భవిష్యత్తుకు భరోసా దొరికినట్లే.